Swatantra Focus తిరిగి స్వాగతం. మన దేశంలో విచిత్రమైన వాతావరణం నెలకొంది. ఒకవైపు గ్రీనరీ పేరుతో మొక్కలు పెంచుతారు, మరోవైపు అభివృద్ధి పేరుతో అడవులను ఎడాపెడా నరికివేస్తుంటారు. అడవులను నరికివేసి పర్యావరణానికి తూట్లు పొడుస్తున్నాయి ప్రభుత్వాలు. అభివృద్ధి, పర్యావరణం రెండు వేర్వేరు అంశాలని ప్రభుత్వాలు ఫిక్స్ అవడమే అన్ని అనర్థాలకు కారణమంటున్నారు పర్యావరణవేత్తలు.
మన దేశంలో అడవుల నరికివేత కొంతకాలంగా యథేచ్ఛగా సాగుతోంది. అభివృద్ధి పేరుతో అడవుల నరికివేత అడ్డు అదుపు లేకుండా సాగుతోంది. ఫలితంగా ఏడాదికేడాది అడవుల విస్తీర్ణం తరిగిపోతోంది. ఇష్టారీతిన అడవులను నరికివేయడంతో పర్యావరణం దెబ్బతింటోంది. చెట్ల వల్ల బోలెడన్ని ప్రయోజనాలున్నాయి. వాతావరణంలోని వాయు కాలుష్యాన్ని చెట్లు హరించి వేస్తాయి. అందుకు బదులుగా గాలిలోకి ఆక్సిజన్ విడుదల చేస్తాయి. మనిషి మనుగడకు మూలం ఆక్సిజనే. కరోనా సెకండ్ వేవ్ టైంలో చాలామంది రోగులు ఆక్సిజన్ అందక ప్రాణాలు కోల్పోయారు. ఈ పరిణామాన్ని ఒక హెచ్చరికగా అన్ని దేశాలు తీసుకోవాలి. పర్యావరణ సమతుల్యతను రక్షించుకోకపోతే తలెత్తే దుష్పరిణామాలను పాలకులు అర్థం చేసుకోవాలి. దేశవ్యాప్తంగా గత 7 సంవత్సరాల్లో అభివృద్ధి పేరుతో కోటికి పైగా చెట్లను నరికేందుకు ప్రభుత్వం అనుమతిచ్చినట్లు కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖ లెక్కలు చెబుతున్నాయి. అంటే గత 7 ఏళ్లలో దేశవ్యాప్తంగా సగటున ప్రతి నిమిషానికి 4 చెట్లను నరికివేశారు. అడవులను కాపాడుకోవడానికి పటిష్టమైన చట్టాలు లేకపోలేదు. విచ్చలవిడిగా చెట్లను నరికివేయడాన్ని నిరోధిస్తూ 1980లో కేంద్ర ప్రభుత్వం అటవీ పరిరక్షణ చట్టాన్ని తీసుకొచ్చింది. దీని ప్రకారం అటవీ ప్రాంతాల్లో చెట్లను నరకాలంటే ప్రభుత్వ అనుమతి తప్పనిసరి. కాదు కూడదు అనుకుంటే అలాంటి ప్రదేశాల్లో అతి తక్కువ సంఖ్యలో మాత్రమే చెట్లను తొలగించాలి. అయితే దీనికి కూడా ముందుగా ప్రభుత్వ అనుమతులు ఉండాలని అటవీ పరిరక్షణ చట్టం స్పష్టం చేస్తోంది.
చట్టం ఇంత పక్కాగా ఉన్నా అమలులో మాత్రం అనేక లోపాలు కనిపిస్తున్నాయి. అభివృద్ధి పేరు చెప్పి చిన్న చిన్న ప్రాజెక్టులకు కూడా యథేచ్ఛగా అనుమతులిస్తున్నారు. అనుమతులు రావడంతో దొరికింది ఛాన్స్ అనుకుంటూ ఎడాపెడా చెట్లను నరికివేస్తున్నారు. ఇక్కడ విషయం గమనించాలి. అడవుల నరికివేతపై ప్రభుత్వాల ఆలోచన ధోరణి భిన్నంగా ఉంది. అభివృద్ధి పనుల కోసం అడవుల నరికివేత తప్పదంటున్నాయి ప్రభుత్వాలు. చెట్లను తాకకూడదని నిబంధనలు అమలు చేస్తే అసలు అభివృద్ధి అనేదే సాధ్యం కాదంటున్నారు పాలకులు. అడవుల నరికివేతపై పర్యావరణవేత్తలు అనేకసార్లు ప్రభుత్వాలను హెచ్చరించారు. ఎన్విరాన్మెంటల్ బ్యాలెన్స్ లేకపోతే వాతావరణంలో సంభవించే పెనుమార్పులను పాలకులకు వివరించారు. అభివృద్ధితో ముడిపెట్టి చెట్లను నరికివేయడం ఎంతమాత్రం సమంజసం కాదని పర్యావరణవేత్తలు తేల్చి చెప్పారు. అయినప్పటికీ పర్యావరణాన్ని కాపాడుకునే అంశంపై ప్రభుత్వాల వైఖరిలో పెద్దగా మార్పు రాలేదు. తెగిపడుతున్న చెట్ల సంఖ్యను చూస్తుంటే అభివృద్ధి పేరిట సమాజం వినాశనం వైపు పరుగు తీస్తున్నట్లుగా ఉందని పర్యావరణవేత్తలు అంటున్నారు. అడవుల నరికివేత పట్ల పాలకుల వైఖరి మారకపోవడంపై పర్యావరణవేత్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రకరకాల ప్రాజెక్టుల పేరు చెప్పి ఇదే విధంగా చెట్లను నరుక్కుంటూ పోతే గాలిలో ఆక్సిజన్ లెవెల్స్ పడిపోతాయి. ఇప్పుడు ప్రయాణాల్లో వాటర్ బాటిల్స్ను వెంట తీసుకువెళ్లినట్లే రానున్న రోజుల్లో గడప దాటేటప్పుడు ఆక్సిజన్ సిలిండర్ను జనం వెంట తీసుకువెళ్లక తప్పదంటున్నారు పర్యావరణవేత్తలు. పర్యావరణానికి అడవులు చేస్తున్న మేలు అంతా ఇంత కాదు. మన శరీరంలో ఊపిరితిత్తులు చేసే పనిని పర్యావరణానికి అడవులు చేస్తున్నాయి. అడవులు లేకపోతే అసలు మనిషి మనుగడే లేదు. అడవుల వల్ల మానవాళికి బోలెడు ప్రయోజనాలున్నాయి. వాయు కాలుష్యాన్ని అడవులు కంట్రోల్ చేస్తాయి. ప్రజలకు స్వచ్ఛమైన గాలి అందిస్తాయి. అంతేకాదు, వరదలను అడ్డుకునే శక్తి ఒక్క అడవులకే ఉంది. అడవుల వల్ల నేల కోతకు గురికాదు. దీనివల్ల భూసారం దెబ్బతినదు. పంటల ఉత్పత్తి ఏమాత్రం తగ్గదు. గాలిలో ఉన్న ఉష్ణోగ్రతను గ్రహించి వాతావరణాన్ని అడవులు చల్లబరుస్తాయి. వాతావరణంలో వచ్చే మార్పులను నియంత్రించే సత్తా ఒక్క అడవులకే ఉంది. ఆరోగ్య సమస్యలకు ఇప్పుడు మనం వాడే అనేకానేక ఔషధాలన్నీ అడవుల నుంచి వచ్చినవే. ఒక్క మాటలో చెప్పాలంటే అడవులు ఎంత దట్టంగా ఉంటే మనిషి మనుగడ అంత గ్యారంటీగా ఉంటుంది.
ఏమైనా భూగోళం మన ఇల్లు లాంటిది. మనం బతికేది ఈ ఇంట్లోనే. ఈ ఇంటిని గ్లోబల్ వార్మింగ్ నుంచి రక్షించుకోవాల్సిన బాధ్యత కూడా మనదే. ఇది ఇవాల్టి Swatantra Focus. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.